హాయ్ అండి, అందరికీ ఓం నమో వెంకటేశాయ. ఇవాళ వచ్చేసరికి ఏంది వీడియో అంటే, నేను 7 శనివారాల వ్రతం చేస్తున్నాను కదా, ఇప్పటికైతే 6 శనివారాలు కంప్లీట్ అయిపోయినాయి. ఇది వచ్చేసరికి ఏడో వారం అనమాట. ఈ ఏడో వారం వచ్చేసరికి చాలా చాలా స్పెషల్. ఎందుకంటే ఇది వచ్చేసరికి ఏడో వారం కాబట్టి కొంతమందికి భోజనాలు పెట్టాలి, అలాగే మనం తాంబూలం అనేది ఇవ్వాలి. నేను ఎంతమందికి భోజనాలు పెట్టాను, అలాగే ఎంతమందికి తాంబూలం అనేది ఇచ్చాను అనేది కూడా ఈ వీడియోలో అయితే మీకు అయితే క్లియర్గా చెప్తాను. అలాగే ప్లీజ్ కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలానే ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసరికి స్వామివారికి 7 రకాల ప్రసాదాలను చేశాను. అవి ఏమేంటి అంటే పులిహోర, పొంగలి, పాయసం, అలాగే నల్ల నువ్వులుండలు, పానకం, వడపప్పు, చలిమిడి. ఈ 7 రకాలైతే నేను స్వామివారికి ఈరోజు ప్రసాదాలు అయితే చేశాను అనమాట. ఇక పళ్ళు విషయానికి వచ్చేసరికి పళ్ళు ఏం లేవండి, అరటి పళ్ళు అలాగే నల్ల ద్రాక్ష ఈ రెండు అయితే ఎత్తుకొచ్చి పెట్టాను. ఇవే పెట్టాలా ఇంకేమైనా పెట్టాలని అంటే అది మన ఇష్టం, మన శక్తి అనమాట. మనకి ఏమేమి పెట్టాలనిపిస్తే అవన్నీ అయితే స్వామివారికి అయితే పెట్టుకోవచ్చు. నాకు వచ్చేసరికి ఏంటి అంటే అసలు ఏడో వారం చేస్తానో చేయనో లేదా ఆ పై వారం చేస్తానో అయితే అనిపించేసింది. ఎందుకంటే మాకు వచ్చేసరికి ఇక్కడ తుఫాన్ ఎఫెక్ట్ అయితే బాగా చూపించింది అనమాట. దానికోసం నేను స్వామి అనేది కూడా ఏం తెప్పించుకోలేదనమాట. కానీ ఏంటంటే మేము నవంబర్లో తిరుమలకి వెళ్ళాలి అనుకున్నాము. కానీ ఈ 2 వారాలు కంప్లీట్ చేస్తేనే నాకు అప్పటికి నాకు తీరుబాటు అవుద్ది, లేదు ఏ కాడికి చేయాలి అనేది ఫిక్స్ అయిపోయాను. అప్పటికప్పటికి మాకు దగ్గరలో ఉన్న కాడికి వెళ్ళి ఇవైతే తెచ్చుకున్నాను అనమాట. ఇవి మాత్రం దొరికినాయి, ఇవి మాత్రం ఎత్తుకొచ్చుకున్నాను. నాకు పువ్వులు అనేది కూడా ఏం పెద్దగా దొరకలేదనమాట, కొద్దిగా మాత్రమే దొరికినాయి. ఆ దొరికిన వాటితో ఇలా అయితే పూలు అయితే అల్లి స్వామివారికి అయితే పెట్టాను. ఇవాళ ఇంకా మనం భోజనం పెట్టాలి కాబట్టి నేనైతే ఉదయాన్నే 3 గంటలకైతే లేసానమాట. ఇంక నేను ఒక్కదాన్నే కాబట్టి ఇంక నా వంటలన్నీ చేసుకోవాలి, అలాగే ప్రసాదాలు చేయాలి, మళ్ళీ పూజ కాడ కూర్చోవాలి. అవుతుందో లేదో అని చాలా టెన్షన్ పడ్డాను. కానీ ఏంటంటే నిద్రలేసేసరికి చాలా ప్రశాంతంగా నిదానంగా అన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే నిదానంగా అయితే చేసుకున్నాను. అలాగే పూజ కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది ఈసారి. ఇంకా అన్నీ నేనే చేసుకోవాల్సి వచ్చేసరికి కొన్ని అయితే వీడియో కూడా తీయలేదనమాట. వంటలు ఏమేమి చేశాను ఏంటి అనేది కూడా వీడియో తీయలేకపోయాను. కానీ నా అదృష్టం ఏంటంటే ఆ రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా వర్షం అనేది లేదనమాట. నేను మధ్యాహ్నం అన్నానికి పిలిచినప్పుడు వాళ్ళు అన్నం తినిన తర్వాత వర్షం వచ్చింది. అప్పుడు దాకా అయితే వర్షం రాలేదనమాట. దానికి మాత్రం చాలా అంటే చాలా సంతోషించాను. నేను ఇంకా ఆ రోజు ఉపవాసం కాబట్టి వంటలు అనేది ఏం టేస్ట్ చేయలేదనమాట. కానీ అందరూ ఏంటంటే అన్నీ బాగా కుదిరినాయి అయితే చెప్పినారు, దానికి మాత్రం ఇంకా హ్యాపీ. నేనైతే భోజనానికి ఒక 7 మందిని అయితే పిలిచినాను. 7 మంది కాస్త 10 మంది అయితే అయ్యారనమాట. చాలా సంతోషం అనిపించింది. మనం వచ్చేసరికి వారం వారం పెట్టినా సరే ఇలా ఏడో వారం కానీ ఇంటికి పిలిచి భోజనాలు పెట్టామంటే చాలా మంచిది. ఇక్కడైతే కొంతమంది కొంత డౌట్ రావచ్చు అనమాట. ఇప్పుడు మేము భోజనాలు పిలిస్తే కొంతమంది అయితే వస్తారు, కొంతమంది రారు. రాని వాళ్ళు ఏం చేయాలి ఏంటి అనేది అయితే డౌట్ ఉంటుంది. వాళ్ళ కోసం ఒక చిన్న ఐడియా అనమాట. ఏడో వారం ఏదైనా గుళ్ళో అయినా సరే మనం అన్నదానం చేపించామంటే అది కూడా మంచిది. అంత డబ్బులు లేవు, అంత ఖర్చు అనుకున్నప్పుడు ఏంటంటే మనం ఎంతమందికి అన్నం పెట్టాలి అనుకున్నామో అంతైతే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని అవి పార్సిల్ కట్టుకొని బయట ఉంటారు కదా ఎవరైనా సరే ఆకలి అన్న వాళ్ళకి తప్పకుండా కానీ మనం అన్నదానం అనేది చేసామంటే చాలా చాలా పుణ్యం అనమాట. ఆకలితో ఉన్న వాళ్ళకి చేసామంటే ఇంకా పుణ్యం. మనం చేసే పూజ ఒకరి ఆకలి తీర్చింది అంటే అది చాలా మంచిది కదా. పల్లెటూరులో అయితే పిలవంగానే వస్తారనమాట. కానీ టౌన్లో ఏంటంటే కొంతమంది వస్తారు, కొంతమంది రారనమాట. అలాంటి వాళ్ళైతే ఇలా అయితే చేసుకోవచ్చు. మనం భోజనాలు పెట్టేటప్పుడు ఎవరైనా సరే భార్యాభర్తలు కానీ వచ్చారు అంటే వాళ్ళు సాక్షాత్తు విష్ణుమూర్తి లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్టు మనం అయితే భావించాలి. కుదిరితే 7 జతలు వస్తే మంచిది, లేదు అనుకున్నప్పుడు కనీసం ఒక్క జత అయినా సరే భార్యాభర్తలు వచ్చేలా చూసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే నువ్వులుండలు ప్రతి వారం పెట్టాలని అయితే అన్నారు. నువ్వులుండలు అనేది ప్రతి వారం పెట్టినా కూడా మంచిదండి. 7 నువ్వులుండలు చేసుకొని ప్రతి వారం పెట్టినా సరే మంచిది. ఈ నువ్వులుండలు మనం తినొచ్చు అని అయితే అడిగారు. ఈ నువ్వులుండలు అనేది మనం అయితే తినకూడదు. ఇవేంటంటే కుదిరితే గోవు ఉంటుంది కదా, ఆవుకు అనేది 1 అరబెట్టండి. కొరవ ఏంటంటే పారే నీళ్ళలు అనేది వేసేసేయండి. ఇంకొంతమంది అడిగింది ఏంటి అంటే ఇవన్నీ అయిపోయిన తర్వాత వీటిలన్నిట్లో ఏం చేయాలి అని అడిగారు. అంటే మనం ఇప్పుడు 7 దీపాలు వెలిగించున్నాం కదా, పిండి దీపాలు, ఆ పిండి దీపాలను ఏం చేయాలి, అలాగే అక్కడ స్వామివారి దగ్గర పెట్టిన ప్రసాదాలన్నింటిలో ఏం చేయాలి అని అయితే అడిగారు. వాటికి సంబంధించి ఇంకొక వీడియో అయితే తీసి మీకైతే తప్పకుండా అయితే చెప్తాను. పూజ అయితే ఇదనమాట. నాకు పూజ వచ్చేసరికి 11:30 కల్లా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను భోజనానికి అయితే 12 గంటలకైతే రమ్మని చెప్పి పిలిచేసి వచ్చేసాను ఉదయం వెళ్ళి. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కాసేపు అయితే వీడియో తీసాను అనమాట. ఇంతకీ స్వామివారు ఎలా ఉన్నారు ఏంటి అనేది అయితే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే నేను అనుకున్నది నెరవేరిందా లేదా అనేది కూడా అయితే మీకైతే చెప్తాను ఈ వీడియోలో. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిందని చెప్పాను కదా. ఇంక వచ్చేసరికి టైం ఉండేసరికి సరే వచ్చిన వాళ్ళకి ఇంకా మనం తాంబూలం అనేది ఇవ్వద్దామని చెప్పి ఇంక అన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ వర్షానికి ఏం చేస్తాను అనుకున్న దాన్ని అయితే చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను అనమాట. అలాగే తాంబూలానికి వచ్చేసరికి ఒక జాకెటు, ఆకు ఒక్క, 2 అరటిపళ్ళు, ఒక పువ్వు ఇవైతే రెడీ చేసి ఏడైతే రెడీ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇంకొక డౌట్ రావచ్చు అనమాట, ఖచ్చితంగా జాకెటు ఇవనేది పెట్టాలా ఏంటి అనేది. అది మన ఇష్టం అండి. ఉండి ఇచ్చుకుంటే మంచిదే, లేదు అనుకుంటే ఆకు ఒక్క అరటిపళ్ళు అనేది పెట్టి ఇచ్చేసేయచ్చు. నేను కూడా అయితే అప్పుడు దాకా జాకెట్లు అనేది అసలు తెప్పించలేదు. మా చెల్లెల్ని అయితే పొదలకూరు నుంచి రమ్మని చెప్పాను, తనైతే వస్తుంది. తనకి సర్లే అని చెప్పి తనని ఎట్లాగో వస్తుంది కదా అని చెప్పి ఒక 7 జాకెట్లు అయితే ఎత్తుకురమ్మని చెప్పాను. తనైతే వస్తా వస్తా ఒక 7 జాకెట్లు అనేది ఎత్తుకొచ్చింది. మా చెల్లెల్ని అయితే ఉదయాన్నే రమ్మని చెప్పాను, కొంచెం హెల్ప్ అవద్దని. కానీ ఈ వర్షానికి బస్సులు లేక తను వచ్చేసరికి ఏంటంటే నాకు పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. పూజ మొత్తం అయిపోయిన తర్వాత అయితే వచ్చింది. వచ్చేమనిందో తెలుసా, వంటలు ప్రసాదాలు దేవుడి కాడ అన్నీ చూసి నువ్వు ఒక్కదానివే చేసుకున్నావని అయితే అడిగింది. నేను ఒక్కదాన్ని కాక నాకేం 10 మంది ఉండారా చేయని అడిగి నేను ఒక్కదానిగా చేసుకునేది, నిన్ను రమ్మంటే నువ్వు ఈ టైంకి వస్తువి అయితే అన్నాను. నేను తను మాత్రం ఏం చేస్తే బస్సు లేకపోయా. ఇంకా తను వచ్చి జాకెట్లు తెచ్చిన తర్వాత ఈ విధంగా అయితే రెడీ చేసి అయితే అవి కూడా అయితే పూజ గదిలో పెట్టేశాను. ఇంక వచ్చిన వాళ్ళకి భోజనం పెట్టి ఇంక తాంబూలం అనేది చేసేయాలి.
ఇవన్నీ పెట్టిన తర్వాత ఇంక మా చెల్లి కూడా వచ్చేసి దండం పెట్టుకునింది. అలాగే వచ్చిన వాళ్ళందరూ కూడా ముందు దేవుడి రూమ్లోకి వచ్చి దండం అనేది పెట్టి తర్వాత భోజనం చేసి తర్వాత అయితే తాంబూలం అనేది తీసుకున్నారు. ఏడో వారం పూజ మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. అసలు నేను కూడా అనుకోలేదన్నమాట ఇంత బాగా జరగద్ది అని. ఈ వర్షానికి చేద్దామా వద్దా చేద్దామా వద్దా అనుకుంటున్న నేను అప్పటికప్పుడు అనుకొని ఏ కాడికైనా చేయాలి. ఎందుకంటే నేను మళ్ళీ నవంబర్లో ఒక డేట్ అనుకోను, ఏంటంటే ఆ రోజు ఒక స్పెషల్ ఉందనమాట. ఆ రోజు తిరుమలకి వెళ్ళాలి ఏ కాడికి అనుకున్నాం. ఇంకా ఆ డేట్కి వెళ్ళాలి అనుకుంటే ఈ 2 వారాలు ఖచ్చితంగా చేయాలన్నమాట. ఇంకొక వారం 8వ వారం చేయాలి కదా వడ్డీగా లెక్కలో. ఈ 2 వారాలు చేస్తేనే ఆ డేట్కి వెళ్ళగలుగుతాం, లేదు అనుకుంటే ఆగిపోవాల్సి వస్తుంది. లేదు నేను ఏ కాడికి చేయాలని అనుకున్నాను. కంప్లీట్గా చాలా హ్యాపీగా అయితే పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి ఇంకోటి ఏం జరిగింది అని అంటే, భార్య భర్తలు ఒక్కరన్నా ఉంటే బాగుండు కదా అనుకున్నాను. కానీ ఏంటంటే మా నాన్న ఉంటాడు కదా అనుకున్నాను, కానీ మా నాన్న లేడు, తోటలోకి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా మా అమ్మ ఒకటే ఉంది. సరే ఎలా రా అనుకుంటుండేసరికి మా పెద్దమ్మని అయితే భోజనానికి పిలిచినాను. లక్కీగా ఏంటంటే మా పెదనాన్న కూడా ఉండిండు అనమాట. మా పెదనాన్న కూడా పిలిచేసరికి మా పెదనాన్న కూడా వచ్చిండు. వాళ్ళిద్దరు అయితే ఒక జతగా అయితే వచ్చిండ్రనమాట. చాలా హ్యాపీగా అనిపించింది అనుకోకుండా వచ్చేసరికి. ఉదయం అయితే పూజ అలా జరిగింది. ఇంకా మధ్యాహ్నం వచ్చేసరికి ఏంటి అంటే మొత్తం అయితే దీపాలు పెట్టాము కదా, అన్నీ తీసేసాను. సాయంత్రం ప్రసాదం వచ్చేసరికి లడ్డూలు తెప్పించాను అనమాట. 7 లడ్లు అయితే పెట్టాను ప్రసాదంగా స్వామివారికి. లడ్డూలే పెట్టాలా ఇంకేమైనా పెట్టుకోవచ్చు అంటే అది మన ఇష్టం అనమాట. లడ్డూ పెడితే మంచిదనమాట సాయంత్రం పూట. అందుకు వచ్చేసరికి నేను కూడా ఇంతవరకు ఎప్పుడు పెట్టలేదు, కానీ ఈ వారం అయితే 7 లడ్లు తెప్పించి పెట్టాను. అలాగే మన దగ్గర ఏమైనా ఫ్రూట్స్ ఉన్నా అవి కూడా అయితే తీసుకొచ్చి పెట్టవచ్చు అనమాట. ఇవన్నీ ఎప్పుడు చేయాలి, ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా అయితే చెప్తాను. ఇక్కడ ఏంది అంటే అన్ని వీడియో తీసాను కానీ భోజనాలు పెట్టేది కాడ మాత్రం వీడియో తీయలేకపోయినాను. ఓకే మరి అందరికీ బాయ్, లైక్, సబ్స్క్రైబ్.